హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా ఎప్పుడూ ఇంట్లో ఉండే అటుకులతో కమ్మటి వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, వద్దన్న వాళ్ళు కూడా కడుపు నిండా ఇష్టంగా తినేస్తారు ఈ వడలు చేసి పెట్టారంటే. అండ్ ఈ వడలు చేయటం కూడా చాలా తేలిక, అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసేయచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ అటుకుల వడల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే అటుకుల్ని ఒక కప్పు ఒక జల్లెడలోకి తీసుకుంటున్నాను, లేదా మీరు నార్మల్ బౌల్లోకైనా తీసేసుకోవచ్చు. జల్లెడ లేకపోతే ఇలా ఒకసారి జల్లించుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా 1కి 2 సార్లు అటుకుల్ని కడిగేసి తీసుకోండి. ఇలా జల్లెడలో తీసుకోవటం వల్ల అటుకుల్లో ఎక్కువ వాటర్ ఉండదు కాబట్టి త్వరగా డ్రై అయిపోతాయి. వడల పిండి కూడా గట్టిగా కలుపుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ముందుగా అయితే అటుకుల్ని శుభ్రం చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి కాస్త నానిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా నానిన అటుకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఇందులో ఒక 4 లేదా 5 స్పూన్లు దాకా శనగపిండి తీసుకోండి. అండ్ ఇందులోనే ఒక 2 స్పూన్లు పొడి బియ్యం పిండి కూడా వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు అండ్ కొంచెం కొత్తిమీర తరుగు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర స్పూన్ కారం. కారం తక్కువ తినేవాళ్ళైతే తగ్గించి వేసుకోండి. అండ్ ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అటుకుల్లో ఆల్రెడీ తేమ ఉంది కాబట్టి వాటర్ ఏమీ ముందుగా వేసుకోకండి. ఇలా అటుకులు, పిండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని అటుకులు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. నేనైతే కేవలం ఒక 2 స్పూన్లు వాటర్ మాత్రమే వేశాను. అలా మెల్లగా కలుపుతూ ఉంటే మొత్తం దగ్గరగా వచ్చేస్తుంది. పిండి మాత్రం ఏమాత్రం లూజ్గా ఉండకూడదు, మనకి గట్టిగా ఉండాలి. ఈ అటుకుల మిక్స్చర్ కొంచెం పలచబడినా సరే ఆయిల్ బాగా పీల్చేస్తాయి వడలు. సో కరెక్ట్గా సరిపడినన్ని వాటర్ వేసుకొని కలుపుకొని ఇలా ముద్దలాగా అయిన తర్వాత చిట్టి చిట్టి వడల్ని చేసుకోండి. చూసారు కదా, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే వడలన్నీ మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా వడల్ని చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత షాలో ఫ్రైకి ఆయిల్ని పెట్టుకున్నాను స్టవ్ మీద. ఆయిల్ కాస్త వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్న వడల్ని ఆయిల్లో సెట్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి స్టవ్ని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే పర్ఫెక్ట్గా లోపల వరకు బాగా ఉడుకుతాయి. చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన వడల్ని ఆయిల్లోంచి తీసేసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎలాంటి పప్పులు కూడా అవసరం లేదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ వడల్ని. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వద్దు నాకు ఆకలి అవ్వట్లేదు అనే వాళ్ళు కూడా ఈ వడలు చేసి పెట్టారంటే 1కి 4 ఫటాఫట్ లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ అటుకుల వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Bye bye.